అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మీ అందరూ కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు ఎవరికైనా ఒక ఖైదీకి ఉరేసే ముందు కూడా ఫలానా రోజు నీ ఉరి తీస్తాం, నీ యొక్క చివరి కోరిక ఏంటని అడుగుతారు. కానీ స్టీల్ ప్లాంట్లో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పనిచేసినటువంటి కార్మికుడికి నిన్ను ఈ కారణం చేత తీసేస్తున్నాం, లేదంటే రేపు నుంచి నువ్వు డ్యూటీకి రావద్దని కూడా చెప్పకుండా అటెండెన్స్ లో పేరు తీసేయడం అంటే ఎంత దుర్మార్గం అన్నది మీరు ఆలోచించండి. ఎవరిచ్చారు ఈ హక్కు? ఇది ప్రభుత్వ కంపెనీ అనుకుంటున్నారా, లేదంటే ఒక మార్వాడి ప్రైవేట్ కంపెనీ అనుకుంటున్నారా, లేదంటే మీ యొక్క సొత్తు అనుకుంటున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది ప్రభుత్వ కంపెనీ, ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తి కొన్నటువంటి ఈ ప్రభుత్వం అన్నది జవాబుదారి. ప్రభుత్వం అంటే ఎవరు? మనం ఓట్లేసి గెలిపించినటువంటి రాజకీయ నాయకులు, మనం ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులు. ఈ యొక్క ప్రజాప్రతినిధులే కార్మికుల్ని తీసేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఎక్కువ ఉన్నారు, ఇంతమంది కార్మికుల నుంచి కంపెనీ నడపలేమని చెప్పి చెప్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం అని ఆలోచించండి. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, స్టీల్ సెక్రటరీ గారు వచ్చారు, స్టీల్ మినిస్టర్ గారు వచ్చారు, మీటింగ్ పెట్టారు, ప్రెస్ లో మీటింగ్లు పెట్టారు. ఏం చెప్పారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణం కార్మికులు కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణం మిస్మేనేజ్మెంట్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కారణం పందికొక్కుల్లో వచ్చినటువంటి యాజమాన్యం అని చెప్పి చెప్పారా లేదా? మరి ఆ విధంగా అవినీతికి పాల్పడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపడం చేతకాని మేనేజ్మెంట్ మీద ఏ యాక్షన్ లేదా? మేము చెప్తా ఉన్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని 20,000 ఉత్పత్తి చేయాలని మీరు చెప్పారు. 20,000 కాదు, మీరు అన్ని సౌకర్యాలు కల్పించండి, 21,000 తీయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తా ఉంటే అది తీయడం చేతకాని యాజమాన్యానికి ఏమీ చేయరట. అది తీస్తున్నటువంటి కార్మికులకు ఉద్యోగులు తీసేస్తారంట. ఇదా ప్రభుత్వం యొక్క నీతి. మీకు నిజంగా ధైర్యం ఉంటే, దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తయారవడానికి కారణం అటువంటి యాజమాన్యాన్ని తీసిపడమని చెప్పి చెప్తా ఉన్నాం. కార్మికులు కానీ తీయవలసింది యాజమాన్యాన్ని అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నాం. ఇక్కడ యాజమాన్యం లేదు, కొత్త యాజమాన్యం తీసుకురావాలి, సమర్థవంతమైన మేనేజ్మెంట్ తీసుకురావాలని చెప్తూ ఒక పక్క, రెండో పక్క ఈ మేనేజ్మెంట్ కొనసాగించడం అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వ ప్రజానికి చేతకాట్లేదా, లేదంటే ఈ యొక్క మేనేజ్మెంట్ దగ్గర మీరు ఏమైనా తినేసి లొంగిపోయారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల కారణం మేనేజ్మెంట్ చెప్తున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ పరిస్థితి రావడానికి కారణం మేనేజ్మెంట్ అని చెప్తా ఉన్నారు. ఆ మేనేజ్మెంట్ కి ఏ షోకాజ్ నోటీసులు లేవు, ఆ మేనేజ్మెంట్ కి ఏ ఛార్జ్ షీట్లు లేవు. అర్ధరాత్రి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు, మేనేజ్మెంట్, లేబర్ ఆఫీసర్ కలిపి చేసుకున్నటువంటి హెచ్ఆర్ఏ ఒప్పందాన్ని తీసేశాడు. 8,000 మందికి హెచ్ఆర్ఏ లేకుండా చేసేశారు. ఎందుకు ఆ విధంగా చేసావని అడగడం నేరమట.
తీసేసినట్టు నేరం కాదట, లాగబెట్టి లెంపగా కొట్టిన అది నేరం కాదు, ఎందుకు కొట్టా అని అడిగితే నేరం అని చెప్తున్నాడు. మరి ఆ నేరం అని అడిగేవాడికి ఏమన్నా బుర్ర బుద్ధి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. టౌన్షిప్ లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులు బయట రాష్ట్రం అంతా ప్రజానీకం ఏమో 3 రూపాయలు 4 రూపాయలు కరెంటు బిల్లు కడతా ఉంటే టౌన్షిప్ లో ఉన్న పాపానికి 8 రూపాయలు కట్టాలంట. అంటే ఇండస్ట్రియల్ పవర్ రేట్లకి 8 రూపాయలు రాత్రి రాత్రి విధించేస్తే అది తప్పు అని అడగడం నేరం అని చెప్తా ఉన్నాడు ఈ రోజున. ఉత్పత్తి తీయాలంటే కార్మికుడు కావాలి, కార్మికుడు లేకుండా ఉత్పత్తి జరగదు. కాబట్టి ఉత్పత్తి తీయడం ఇష్టం లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసేయడం కోసమే నువ్వు వీఆర్ఎస్ పెట్టావు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసేయడం కోసమే నువ్వు కార్మికులు తొలగిస్తున్నావు అని చెప్పి అడగడం తప్పంట. కాబట్టి అడగడం కాదు తప్పు, నీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు అధోగతి పాలు చేస్తున్నటువంటి నీది తప్పు, కార్మిక నాయకులది తప్పు కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకే ఈ యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా మొత్తం కార్మిక వర్గాన్ని ఏకతాటి మీదకి రావాలి, వచ్చి పోరాడాలి, పోరాటం ద్వారా మన హక్కుల్ని సాధించుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకే రేపు ఎల్లుండి కార్యక్రమాలు పెట్టాం. ఇవాళ ఏ విధంగా అయితే ఇక్కడ ధర్నా జరుగుతుందో మళ్ళీ 14వ తారీఖు ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇదే స్పాట్ లో 14వ తారీఖు మళ్ళీ ధర్నా జరుగుతుంది. ఎందుకు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇచ్చాం, దేశంలో ఇంకెక్కడ ప్యాకేజీ ఇలాంటి ప్యాకేజ్ ఇవ్వలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నెంబర్ 1 గా తీర్చిదిద్దేస్తామని చెప్పేసి చెప్పారు. మనందరూ నమ్మేశాం. వస్తే గజమాలలతో ఊరేగించాం. ఊరేగించామా లేదా? ఊరేగించాం. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? ప్యాకేజీ మాత్రమే ఉద్యోగాలు తీసేస్తా ఉన్నారు. ఉద్యోగాలు తీసేయడానికి ప్యాకేజీ అయితే ఎందుకయ్యా ఆ ప్యాకేజీ మాకు? ఉత్పత్తి చేయకుండా కంపెనీని మూసేయడానికి ఆ ప్యాకేజీ అయితే ఎందుకయ్యా మాకు ఆ ప్యాకేజీ అని అడుగుతూ ఉన్నాం. కాబట్టి మనం కాదు, రాష్ట్రంలో మేధావర్గం కూర్చుంది, రాష్ట్రంలో నాయకత్వం కూర్చుంది. ఈ ప్యాకేజీ మోసం, ఈ ప్యాకేజీ వెనకాల అప్పులు తీర్చేసి కార్మికులందరినీ బయటికి పంపించేసి మొత్తం ట్రిమ్మింగ్ చేసి ప్రైవేట్ వాడికి కట్టబెట్టాలనే కుట్ర ఉంది.
నాయకులు పెద్దలు ఆదినారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన విశాఖ ఉక్కు ఈ పోరాటం అనేది 4 సంవత్సరాల కాలంగాను ఫ్యాక్టరీని రక్షించుకోవాలి, కార్మికుల్ని, ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని ఈ కార్మిక వర్గమే నాయకత్వం వహించాలని చెప్పేసి మనం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం మరి ఇంతవరకు నిలబెట్టగలిగాం. మరి రాజకీయాలు మోసాలు చేస్తే, నాయకులే మోసం చేస్తే సామాన్యమైన ప్రజలకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇవాళ ఫ్యాక్టరీ ఉంచాలా లేదా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోవాలి.
అలాగే ఎన్డీఏ కూటమి కూడా తేల్చుకోవాలన్నమాట. మనం చేసే పోరాటాల నాయకత్వంలోనే ఈ 4 సంవత్సరాల్లోనే ప్రత్యక్షంగా అన్ని పార్టీలు పాల్గొన్నాయి. దీన్ని బతికిస్తాం, స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతామని చెప్పేసి. అంటే మనం చేసే పోరాటం వాళ్ళ పాలకులు వాళ్ళ అధికారంలో రావడం కోసం మనం పోరాటాలు చేసింది. వాళ్ళు అధికారంలో రావడం కోసం కాదు, ప్రజలకు ప్రతినిధులుగా ఉంటారు, సమాజానికి న్యాయం చేస్తారు, మనతో పాటు పోరాటానికి నాయకత్వం వహిస్తారని చెప్పేసి వాళ్ళని రాజకీయ అధికారం అనేది తీసుకురావడం జరిగింది. మరి ఇటు పరిస్థితుల్లో వచ్చిన తర్వాత మనం ముందుగానే చెప్పాం, పార్లమెంట్ సభ్యులకు కానీ వీళ్ళందరికీ కూడా, అధికారంలోకి వచ్చారు, ప్లాన్ని పరిరక్షిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది కేంద్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికుల్ని 4,500 మంది తగ్గించాలి, 2,500 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ని తగ్గించాలి, ఇక రిక్రూట్మెంట్ అనేది లేదని చెప్పేసి నోటీసులు 4 సంవత్సరాల కిందట ఇచ్చారు వీళ్ళు. మరి తెలీదా వీళ్ళకి? దానికోసం కదా మనం పోరాడింది రాష్ట్రం అంతాను, మనం ఒక్కరేం కాదు, అటు తెలంగాణ నుంచి ఇటు ఢిల్లీ వరకు పోరాడారనమాట. మరి రాజకీయ అధికారం అనేది చివరికి తేట తెల్లం అవుతుంది. ఇవాళ మనం అందరం ఏం పై వాళ్ళం కాదనమాట. ఇందాక వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ లేకపోతే మరొకరు కానీ వచ్చిన తర్వాత నాయకత్వం వహించమని చెప్పామన్నమాట. తెలుగుదేశం కానీ వీళ్ళందరూ కూడా మీరు నాయకత్వం వహించింది, రాజకీయ నిర్ణయం జరగాలి. స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే రాజకీయ నిర్ణయం జరిగింది. స్టీల్ ప్లాంట్లో 50% కోటా నిర్వాసితులకు ఇవ్వాలంటే చెప్తే అది రాజకీయ నిర్ణయం జరిగింది. మనం పోరాటం చేసాం, నిలబడ్డాం. ఇప్పుడు అటువంటి రాజకీయ నిర్ణయం చేయమంటే మీకు ప్యాకేజ్ వచ్చింది 15,000 కోట్లు. 15,000 కోట్లు వచ్చిన తర్వాత నువ్వు ఎవరికి ఇచ్చావో, ఎవరు జమా చేసావో ఎవరికి తెలియదు ప్రజలకి. ఇవాళ ఢిల్లీలో కూర్చొని కార్మికులు తగ్గించండి అని ఉత్తర్వులు. ఎక్కడికి వెళ్తారండి కార్మికులు? దీనికి ఏమైనా సిస్టమ్ ఉందా? ఇష్టం వచ్చిన తీసేట. ఏ ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు ఎంతమంది ఎస్ఆర్ఎస్ నాయుడు దగ్గర నుంచి ఈ రోజు వరకు ఉంటే నిన్న మొన్నటి వరకు పార్లమెంట్ సభ్యులు ఎవరున్నా, ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చినా సరే స్టీల్ ప్లాంట్ గేట్ ముందు కార్మికులకి స్టీల్ ప్లాంట్కి ఏదైనా అన్యాయం జరిగితే కుదరదని చెప్పేసి నిలబడేవారు అనమాట. కానీ వీళ్ళు ప్రభుత్వాలు, వీళ్ళు మంత్రులు, వీళ్ళు అధికారులు వీళ్ళ చేతిలోనే ఉన్నారు, పోలీస్ యంత్రాంగం వీళ్ళ చేతిలోనే ఉంది. ఇక్కడ న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేది ఏమి ఆశించాలంటే రిట్రేచ్మెంట్ కంటే ఒక పద్ధతి ఉంది.
ఇవాళ స్టీల్ ప్లాంట్ పూర్తిగా నడుపుతాం అని చెప్పేసి ఒక ప్రకటన చేస్తున్నారు అనమాట. 8,000 మంది హ్యూమన్ రిసోర్సెస్ ఎవరైతే ఫ్యాక్టరీలో కార్మికులు ఉన్నారో తగ్గించేసి నువ్వు ఫ్యాక్టరీ ఎలా నడుపుతావు, ఇది నడవదని చెప్పేసి మనం ఒక 6 నెలల్లో పూర్తిగా ఈ కంపెనీలోనే స్టీల్ ప్లాంట్ కంపెనీ మొత్తం నాశనం అవుతుందని చెప్పేసి ఈ అధికారంలో ఉన్న పార్టీకి స్పష్టంగా బహిరంగంగా మన టెంట్ దగ్గరే చెప్పామన్నమాట. చెప్పినప్పుడు కూడా వాళ్ళకి చెవులు వినబడటం లేదు, బ్రెయిన్ పనిచేయటం లేదు. ఎవరికి నువ్వు ప్యాకేజ్ ఇచ్చావు? ఈ స్టీల్ ప్లాంట్కి దోషం చేసిన వాళ్ళు, ద్రోహం చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కలిపి ముంచిన వాళ్ళందరికీ కూడా అప్పులు తీర్చడం కోసం నువ్వు ప్యాకేజ్ ఇచ్చావు అనమాట. స్టీల్ ప్లాంట్ నడపడానికి ప్యాకేజ్ ఇవ్వలేదు. ఆ విషయాన్ని మనం ముందుగా చెప్పినప్పుడు కూడా బాకాలు ఉదయం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పేసి నమ్మించారు. ఇప్పుడు ఆ నమ్మకం అనేది అందరికీ మనకి స్పష్టంగా అర్థమైపోయింది అనమాట. ఇది ఎట్టి పరిస్థితుల్లోనే ఇందాక మన వాళ్ళందరూ మాట్లాడారు. మనం ఇక చివరి దశలోని కాదు, ఇది అసలైన పోరాటం ఈరోజే మొదలైందనమాట. ఆ పోరాటానికి గతంలో కూడా త్యాగాలు చేయకుండా రాలేదు. ఛార్జ్ షీట్లు లేకుండా సెంట్రల్ జైలుకి వెళ్లకుండా ఉద్యోగాలు తీసేసిన, లాఠీ చార్జీలు జరిగినా, బుర్రల బదలు కొట్టినా నిలబడింది స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం. ఈరోజు 7.3 మిలియన్ టన్స్, మళ్ళా ఒక 20,000 30,000 మందికి ఉపాధి చూపించే సమయంలోనే ఈ రకమైనటువంటి వైఖరి కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకోకపోతే మటుకు ఆ రోజు 32 మంది చనిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ పోయారని ఎంతో చెప్పారు. ఊరంతా ఖాళీ అయిపోతుంది. ఎక్కడ పనులకి వెళ్తారు? నువ్వు అర్ధరాత్రి మీద చేస్తే పిల్లల్ని ఎక్కడ పెడతారు? కనీస పరిజ్ఞానం లేకుండా ఈ వేల కోట్ల రూపాయలు మనందరికీ వచ్చేది 2 సంవత్సరాలకి 160 కోట్లు అండి మనకి ఇచ్చే జీతాలన్నీ కూడా. మరి 15,000 కోట్లు ఎక్కడ పోయాయి? మనకి ఇచ్చేది 2 సంవత్సరాల పాటు 160 కోట్లు సరిపోద్ది. 20 కోట్లు మనం సంపాదిస్తున్నాం. ఏమీ లెక్క లేదు, డొక్క లేదు. ఇది మనం గతంలో మీరు అందరూ పాల్గొన్నారు. ఇప్పుడు కూడా ఆ రకమైనటువంటి వైఖరికి మనం వెళ్ళవలసింది. ఏ ఒక్క కార్మికుడినైనా సరే చేస్తే సహించేది లేదు. సరే, పర్మనెంట్ ఎంప్లాయీస్ కంటే ఓపెన్ ఆఫర్లు ఇచ్చాం, డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు కూడా ఇస్తారని గ్యారంటీ లేదు. ఎన్ని రోజులు వాళ్ళు తిప్పుతారో తెలియదు. గవర్నమెంట్లో చాలా బిఎస్ఎన్ఎల్ ఇటువంటి అందరూ తిరుగుతున్నారనమాట. ఎన్నాళ్ళు తిరుగుతారో తెలియదు. వాళ్ళు కూడా ఈ పోరాటంలోనే రేపో మాపో కలవక తప్పదనమాట. అనే విషయాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుని మేము ఎక్కువ మాట్లాడినా రోజు మీకు విషయం తెలుసు.
కార్మిక వర్గం మీద స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారని నిర్ణయం తర్వాత షోకాజ్ నోటీసులు, దాడి చేస్తున్నావు, పోలీస్ కేసులు ఇవన్నీ బరాయించారన్నమాట. అన్నింటినీ ఎదుర్కొని 4 సంవత్సరాలు నిలబడి ఈ రోజు వరకు నిలబడదాం. ఇప్పుడు మీరు వచ్చి నిలబడదా సరే, నిలబడకపోతే ఈ రాష్ట్రంలోనే రేపు 14వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి ప్యాకేజీ మోసపూరితమైన ప్యాకేజీ. ఇక్కడ కార్మికులను తొలగిస్తున్నారు, కార్మికుల్ని ఉద్యోగాలను తొలగిస్తున్నారు, రిట్రేస్మెంట్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి రేపు 14వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం జరుగుతుంది. ఆ పోరాటానికి సిద్ధమవుతూ అలాగే స్టీల్ ప్లాంట్లో కూడా చావో రేవో పర్మనెంట్ కార్మికులు కానీ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు కానీ చావో రేవో తేల్చుకోవడానికి గేటు దగ్గరే కూర్చుందాం, లేదా కలెక్టర్ ఆఫీస్కి పోదాం. మొత్తం ఇందా చెప్పినట్టు ఏంటంటే మళ్ళీ ఈ ప్లాంట్ పూర్వవైభవం మళ్ళీ వీళ్ళందరినీ కూడా తీసిన వాళ్ళందరినీ రిక్రూట్ మళ్ళీ చేసే వరకు కూడాను మన పోరాటం కొనసాగేలాగా మనందరం సమైక్యంగా కేంద్ర ప్రభుత్వం మీద పోరాటానికి మనందరం సిద్ధం కావాలని చెప్పేసి మీ దగ్గర సెలవు తీసుకున్నాం.
ధన్యవాదాలు ఆదినారాయణ గారు. అలాగే ఇప్పుడు మన ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు మంత్రి రాజశేఖర్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులు శ్రీనివాస్ గారు, అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులందరికీ హృదయపూర్వకంగా రవి కానీ, భాస్కర్ గారు కానీ, వంశీ, రమణ గారు, అలాగే అప్పారావు గారు తదితర మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ యొక్క కాంట్రాక్ట్ లేబర్ ధర్నాకి వచ్చినటువంటి నాయకులందరికీ, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, సోదరులారా, సోదరీమణులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది మరేదో గాజువాకో లేకపోతే విశాఖ జిల్లాకో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ప్లాంట్ కాదు. ఇది భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ ప్రసిద్ధి చెంది ఈరోజు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా మన మెటీరియల్ అంతా కూడా ఉత్పత్తి చేయడంలో గణనీయమైనటువంటి ప్రగతి సాధించడానికి కృషి చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా జీవితాలతో చెలగాట మాడితే ఊరుకునేది లేదని హెచ్చరిక చేయడానికి పాత గాజువాకలో ఒక మొట్టమొదటి కార్యక్రమం వేలాది మందిగా ఈరోజు పాల్గొన్నారు. ఇది ఎంతటితో ఆగేది లేదు. ఖచ్చితంగా అనుకుంటే గాజువాక నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏ ఒక్కరు కూడా కాలు పెట్టని పరిస్థితి కూడా ఏర్పడుతుందనే విషయాన్ని పెద్దలందరూ గ్రహించాలి. ఇక్కడ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉండబట్టే ఇక్కడ గాజువాక ప్రాంతం కానీ విశాఖ కానీ అనేకమైన ప్రాంతాలు ఆర్థికంగా డెవలప్ అయిందంటే కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేస్తే ఖబర్దార్ అని చెప్పేటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీద వచ్చి అడ్డుకోవడం జరిగింది.
ఎవరైతే కేంద్ర ప్రభుత్వం నియమించిందో దీని విలువ కట్టాలని ఒక అడ్వైజర్ని కానివ్వండి, న్యాయపరమైన చిక్కులకు సంబంధించిన ఒక అడ్వైజర్ని కానివ్వండి, లేదా అనేక రకాల అమ్మడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేపట్టాలని అనుకుంటే ఏ ఒక్కరిని ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాలు పెట్టకుండా ఆపగలిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, యూనియన్ నాయకుల విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈరోజు ఎప్పుడు కూడా కాంట్రాక్ట్ కార్మికులకు అనునిత్యం కూడా అండగా ఉండి ఐఎన్టీయూసీ కానీ ఇతర కార్మిక సంఘాలు కానీ అన్ని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఏ ఒక్క కార్మికుడిని తొలగించడానికి లేదు. వర్క్ అయిపోయినా సరే కాంట్రాక్టర్ మారినా ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులు కొనసాగాలని చెప్పేటువంటిది నిర్ణయించి మనందరినీ పెట్టుకోవడం జరిగింది. అటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈరోజు రోడ్డును పడేయాలని మీరు ప్రయత్నం చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఇటు స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది 100% కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఇక్కడ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు 11,000 కోట్ల రూపాయలు మీకు ఇచ్చామని చెప్తున్నారు. మంచిదే, ఎవరు కాదన్నారు, అందరూ ఆహ్వానించాం. ఈ 11,000 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి 1100 మంది కాంట్రాక్ట్ కార్మికులు పొట్టగొట్టేస్తారా? 1100 మంది ఎంప్లాయీస్ విఆర్ఎస్ బయటికి పంపించేస్తారా? ఇదే మీ విధానం. ఇది ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఒక పక్క మీరు డబ్బులు ఇచ్చామని చెప్తూనే ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలంటే ఇదే విధానం. అంటే మీకు ఆఫీసర్లు మీ కంట్రోల్లో లేరా? లేదా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా? ఐఏఎస్ అధికారులు కానివ్వండి, లేదంటే యాజమాన్యంలో ఉన్న అధికారులు కానీ వీటిని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వారి మీద అన్ని రకాల వారికి కూడా ధన్యవాదాలు. ఎందువల్లంటే స్టీల్ ప్లాంట్ మీద పెట్టుబడి కేవలం 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు, కానీ మనం 50,000 కోట్ల రూపాయలు పన్నుల రూపాయలు చెల్లించాం. అటువంటిది ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలు ఇవ్వడం చాలా హర్షణీయమే. కానీ 11,000 కోట్ల రూపాయలు ఇచ్చి మనకి పొట్టగొట్టడానిక 1100 మందిని, సుమారు 1100 మందిని ఈరోజు తీశారు ఇక్కడ. వారికి ఏంటి పరిస్థితి? ఈ రోజు ఉన్నటువంటి ఈ కంపెనీలు అన్నింటిలో కూడా కాంట్రాక్ట్ లేబర్ లేకపోతే స్టీల్ ప్లాంట్ నడిచే పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికులు అందరూ తమ జీవితాలు త్యాగం చేసి ప్రాణాలు లెక్క చేయకుండా కాంట్రాక్ట్ కార్మికులు అందరూ, ఆ మహిళలు కానివ్వండి లేదా ఇంకోరు కానీ ఆరోగ్యాలు లెక్క చేయకుండా, ఈఎస్ఐ సరిగా ఉండదు, లోపల పొల్యూషన్ ఎక్కువ, రకరకాల బాధలతో మనం పనిచేస్తూ ఈ కర్మాగారానికి రావాల్సినటువంటి లాభాలు ఆర్జించి పెడుతూ బ్రహ్మాండమైన ఉత్పత్తి చేస్తూ మరి ఉన్నటువంటి ఈ కార్మికుల్ని మీరు తొలగించేస్తారంటే చూస్తూ ఊరుకోవడానికి మేము అందరం చేసేది. అందువల్ల యాజమాన్యం తాలూకు విధానం మార్చుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే మొండిగా వ్యవహరిస్తుందో దాన్ని పక్కన పెట్టండి.
విఎన్ఎన్టీకి ఏదైనా ఒక ప్రయోజనం ఇచ్చేటప్పుడు, ఆర్థిక ప్రయోజనం ఇచ్చేటప్పుడు ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి ఎంప్లాయీస్ కానీ, కార్మికులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఒక సంతోషంతో ఉండాలి. ఇక్కడ ఎంతసేపు కూడా ఆకలితో అలమటించి ఏ రోజు ఏమవుతుందో, ఈ కంపెనీ ఏమవుతుందో, మా పరిస్థితి ఏంటని చెప్పి ఎవరికి కూడా కంటి మీద కునుకు లేకుండా చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జరిగింది. గత 6-7 ఏళ్ళుగా కారణాలు ఏమంటే అవునండి, 6-7 ఏళ్ళుగా మొత్తం అంతా కూడా కార్మిక వర్గం మీద వేటు పెట్టి మనల్ని అందరూ కూడా అన్యాయం చేస్తున్నారు. మరి 2021లో ప్రైవేటీకరణ నిర్ణయం వచ్చినప్పటికీ అంతకు ముందు నుంచి కూడా మన మీద కక్ష కట్టి తెలుగు వారంటే ప్రత్యేకమైనటువంటి ఒక కేంద్ర ప్రభుత్వం మన మీద రకరకాలుగా అన్యాయం చేయాలని కుట్ర పన్నే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. నిర్మలా సీతారామన్ చెప్తున్నారు, కేంద్ర ఆర్థిక మంత్రి, మన ఇంటి, మన ఆడపడుచు, మన కోడలు, మన రాష్ట్రానికి ఆవిడ ఏం చెప్తున్నారు, బ్లాస్ట్ ఫర్నేస్ ఎంతవరకు స్టార్ట్ కాలేదంట. మూడో blast furnace Visakhapatnam steel plant వచ్చిన తర్వాత ఇంతవరకు బ్లాస్ట్ ఫర్నేస్ అనేది మూడో బ్లాస్ట్ ఫర్నేస్ రన్ అవ్వలేదని చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఎవరిచ్చారు మీకు తప్పుడు ఇన్ఫర్మేషన్? ఒక ఆర్థిక శాఖ మంత్రి అంటే దేశానికి ఆర్థిక శాఖ మంత్రి, బ్రహ్మాండంగా చదువుకున్న వ్యక్తి ఆవిడ. మరి ఆవిడ చెప్తున్నారు ఒక బ్లాస్ట్ ఫర్నేస్ నడిచేది, రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా నడుస్తుంది ఈ మధ్యకాలంలో డబ్బులు ఇవ్వడం వల్ల. అసలు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదని చెప్పంటే ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఎవరి మీద? కార్మిక నాయకుల మీద మీరు షోకాజులు ఇస్తారా, లేదా కార్మికుల ఉద్యోగాలు తీసేస్తారా? మరి కేంద్ర మంత్రి తప్పు మాట్లాడింది. ఆ కేంద్ర మంత్రికి ఎవరైతే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో, సీఎండీ ఇచ్చారా, డైరెక్టర్లు ఇచ్చారా, లేదా మినిస్టర్లు ఐఏఎస్ అధికారులు ఇచ్చారా, జాయింట్ సెక్రటరీలు ఇచ్చారా, వారి మీద ఏం చర్యలు? మరి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద చర్యలు ఉండవు. కార్మికుల కోసం కర్మాగారం ఆశ్రయించి పనిచేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారంటే ఇక్కడ ఎవరు కూడా చేతులు ముడుచుకొని లేరు. ఖచ్చితంగా ఈరోజు గాజువాకతో ఆగేది లేదు అనుకుంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలని, అన్ని కార్మిక కంపెనీల్లో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడా ఆర్గనైజ్ చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ఒక మణిదీపం లాంటిది, ఆంధ్రప్రదేశ్ ఏకైక పెద్ద పరిశ్రమ. అటువంటి స్టీల్ ప్లాంట్ జోలికి వచ్చి కార్మికులు తొలగిస్తారంటే ఎటువంటి పోరాటాలకైనా వెనుకాడేది లేదని మీరు కూడా అదే రూపంలో ఉండాలి. మీరు కూడా ఎందుకులే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు చూసుకుంటే కార్మిక సంఘ నాయకులు ఉంటూ ఉంటారు, మనకెందుకులేని కాదు. ఏ పిలిపిస్తే విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి అందరూ స్పందించాలి. ఖచ్చితంగా అందరూ రోడ్ల మీద రావాలి. అవసరం అనుకుంటే మొత్తం 2 రోజులు 3 రోజులు ఆగలేండి, చూద్దాం ఒకటి ఎవడో వస్తాడు ఎవడో ఒకడు. అంతేగాని అమ్మ అది ఆగిపోద్ది, బ్లాస్ట్ ఫర్నేస్ ఆగిపోద్ది, సీసీడీ ఆగిపోద్ది, ఆర్ఎంఎస్పీ ఆగిపోద్ది, సెంట్రల్ ప్లాంట్ ఆగిపోద్ది, లేదంటే ఎఫారెస్టేషన్ కూడా ఆగిపోద్ది, లేదా ఈ జీప్ అన్ని తీశారు కదా. ఏమున్నాయి ఇక్కడ? అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని ప్రైవేట్. ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు చెప్తున్నారు కానీ జీపులు ప్రైవేటీకరణ వాళ్ళు తీసి పడేశారు, క్యాంటీన్లు ప్రైవేటీకరణ వాళ్ళు తీసి పడేశారు, స్వీపింగ్ ప్రైవేటీకరణ తీసి పడేశారు. ఏ రకరకాల అందరూ కబుర్లు చెప్తుంటారు అందరూ కూడా. కానీ ఈ రోజు చెప్తారు ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కార్మికులందరూ కూడా ఏదైనా తెలుసుకోవాలి. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, నిర్వాసితులు ఎక్కడికి పోతారు? ఇక్కడ చాలా మంది కాంట్రాక్ట్ కార్మికుల్లో బయట ప్రాంతాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ నిర్వాసితులు కొంతమంది ఉంటే వారికి ఉన్నటువంటి జీతం, ఇల్లు, భూములు కోల్పోయి ఈరోజు పాసి పనులు చేసుకునే పరిస్థితి ఉంటారు. ప్రతి నెల 100-200 మంది వెళ్ళిపోతున్నారు. ఈ మార్చి ఇంకా వెళ్ళిపోతే కొంతమందిని బయటకు పంపించేస్తున్నారు. ఈ విధంగా ఎవరెక్కడి నుంచి వచ్చినా అందరికీ ఆదరించేటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి విశాఖ నగరం. అందువల్ల విశాఖ నగరంలో అందరూ కూడా బయట రాజకీయ నాయకులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ అందరూ ఎవరు పడతాడు వచ్చేస్తాడు, అందరూ ప్రతివాడు మాట్లాడతాడు. ఎవడు నిర్వాసులు కాకపోయినా వచ్చి నేను నిర్వాసులు కొంచెం వదిలేస్తా అని చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. ప్రతివాడు కూడా ఇవన్నీ మన కళ్ళ ముందు చూస్తున్నాం. ఇవన్నీ మనం అర్థం చేసుకొని రేపు రాబోయే రోజుల్లో అందరం కూడా, ఎందువల్లంటే మనం తాడో పేడో తేల్చుకోవాలి. ఈ కర్మాగారం ఏంటంటే ఒక కుట్ర పన్నుతున్నారు. ఏ విధంగా కుట్ర పన్నుతున్నారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇంత ఆర్థికంగా ప్యాకేజ్ ఇచ్చాం, మేనేజ్మెంట్ చేతకాని మేనేజ్మెంట్ ఎవరు నిర్మించారు? ఇప్పుడు ఎవడో DO వస్తున్నాడు కొత్త ఆయన, సలీం ఎవడో, పురుషోత్తం ఎవడో. మరి ఎవరు సెలెక్ట్ చేశాడు? గవర్నమెంట్ సెలెక్ట్ చేస్తే మనం సెలెక్ట్ చేసామా? ఎవరు సెక్షన్ పంపించారు? మనం పంపించామా? వాళ్ళు పంపించారా? మరి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ఇంకో ప్రభుత్వం ఉంటుంది, ఎవరు కూడా చేతకాని మేనేజ్మెంట్ అంటారు. అంటే చేతకాని మేనేజ్మెంట్ అని మేనేజ్మెంట్ మీద చెప్పి కార్మికులు అందరూ బయట తిరుగుతుంటారు, పని చేయరని చెప్పి రకరకాలైనటువంటి వదంతులు క్రియేట్ చేసి మొత్తం మీద ఎంత కలిపి ఎవడో ప్రైవేట్ వాడికి ఇవ్వడానికి కుట్ర చేస్తున్నారు. కానీ కుట్రలన్నింటి కూడా మనం గమనించాలి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, ఈ ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేయాలని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆత్మహత్య ప్రాణ త్యాగాల ఫలితంగా, నిర్వాసులు ఇల్లు భూములు త్యాగం చేసిన ఫలితంగా వేలాది మంది కర్మాగారం పనిచేస్తున్నప్పుడు ఇప్పటివరకు కూడా చనిపోయిన కారణంగా నిర్మాణం అయింది. ఇటువంటి స్టీల్ ప్లాంట్ మోడీ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డివిడెండ్ కావాలంటారు, లాభాలు కావాలంటారు, కానీ కార్మిక వర్గానికి జీతాలు ఇవ్వరా? జీతాలు పక్కన పెట్టండి. పర్మనెంట్ కార్మికుడి జీతం పెరగలేదు, కాంట్రాక్ట్ కార్మికుడి జీతం పెరగదు, ఉన్న జీతాలేమో జీతం ఎప్పుడు రా బాబు అని చెప్పే పరిస్థితి దాపురించింది. మా జీతం ఎప్పుడు ఇస్తారు? 30 రోజులు పనిచేసాం, ఈ నెల జీతం వస్తుంది లేదా? ఎంప్లాయీస్కి 280% ఎంత దగ్గర ఉంది, అంతేనా రమణమూర్తి? 280% దగ్గర, అంటే 3 నెలల జీతాలు పెండింగ్. అలా సెప్టెంబర్ నుంచి ఎవరికి ఇవ్వటం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా కష్టించి పనిచేసి కర్మాగారాన్ని ఉన్నత శిఖరాలకు తీసిన కాంట్రాక్ట్ కార్మికులు జోలికి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి మీకు ఎటువంటి సంఘీభావమైన ఎటువంటి సహకారమైనా ఐఎన్టీయూసీ కానీ ఐఎన్టీయూసీ ఉన్న నాయకులు అందరూ కూడా కార్మికులతో పాటు ఉంటారని, ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా అన్ని విధాల అగ్రభాగాన్ని ఐఎన్టీయూసీ ముందు నిలబడుతుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
ధన్యవాదాలు మంత్రి రాజశేఖర్ గారు. మన ఈ పోరాటానికి తమ సంపూర్ణ సహకారాలు అందిస్తామని చెప్పారు. గతంలో కూడా అటువంటి సహకారాల్ని మనకి అందించారు. రాబో రోజుల్లో ఉక్కు పరిరక్షణ కోసం, మన హక్కుల రక్షణ కోసం, మన ఉపాధి కోసం మొత్తం వాడు పర్మనెంట్ కార్మిక సంఘాలు, కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు అందరూ ఐక్యంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం అనేది ఈరోజు మనకి ఏర్పడింది. అందుకని వారికి ప్రత్యేకంగా మన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.